రాజకీయం ఎప్పుడు ఎటువైపు మారుతుందో అస్సలంటే అస్సలు అర్థం కాదు. ఎవరు ఎప్పుడు ఎటువైపు ఉంటారో చెప్పడం కష్టం. ఏపీలో గత అసెంబ్లీ ఎన్నికల్లో కూటమి అద్భుత విజయం సాధించగా అంతకు ముందు వైసీపీ ప్రభుత్వం ఏపీలో అధికారంలో ఉంది. నాడు వైసీపీ హయాంలో ఏపీ సర్కార్ సినీ ఇండస్ట్రీని ఇబ్బంది పెట్టారన్న వెర్షన్ ప్రచారంలో ఉంది. సినీ తారలను జగన్మోహన్ రెడ్డి తగిన విధంగా గౌరవించలేదన్న భావన ఉండేది. అయితే అదంతా తప్పని నాడు వైసీపీ కవర్ చేసుకునే పనిచేస్తా ప్రజల్లో వైసీపీ అధినేత జగన్పై విముఖత వ్యక్తమయ్యేది. కానీ అదే సమయంలో వైసీపీ చిరంజీవిని రాజ్యసభకు పంపేందుకు కూడా సిద్ధమైందన్న ప్రచారమూ జరిగింది. అయితే నేరుగా చిరంజీవి వైసీపీ విషయంలో ఎలాంటి కామెంట్స్ చేయలేదు. జగన్మోహన్ రెడ్డి కూడా చిరంజీవి విషయంలో ఏం జరిగిందన్నది ఎక్కడా చెప్పలేదు. కట్ చేస్తే మొత్తం వ్యవహారం చినికి చినికి చిచ్చులా మారింది. పవన్ కళ్యాణ్ జగన్ తీరును అనేకసార్లు దుయ్యబట్టారు. తన అన్న చిరంజీవి జగన్మోహన్ రెడ్డి దగ్గర చేతులు కట్టుకు నిలబడాల్సి వచ్చి ప్రాధేయపడేలా చేశారంటూ సూటిగా విమర్శించారు. ఆ తర్వాత ఎన్నికల్లో టీడీపీ కూటమిని ముందుండి నడిపించి సక్సెస్ చేయించాడు జనసేనాని. బీజేపీ, టీడీపీ, జనసేన కూటమిని తన భుజాలపై మోసి గెలిపించారన్న భావన జన సైనికుల్లో బలంగా ఉంది. అయితే చిరంజీవి మాత్రం రాజకీయాలపై మాట్లాడటం మానేశారు. ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. కానీ ఇప్పుడు మళ్లీ చిరంజీవిని రాజకీయాల్లోకి తేవాలని ఒక వర్గం బలంగా పనిచేస్తున్నట్టు తెలుస్తోంది. నాడు రాష్ట్ర విభజన సమయంలో సమైక్యాంధ్ర వర్షన్ తీసుకుని చిరంజీవి ప్రతికూల ఫలితాన్ని చూశారు. ఆ తర్వాత కాంగ్రెస్ పార్టీలో విలీనంతో అటు ఫ్యాన్స్ ఇటు రాజకీయ నాయకుల్లోనూ వేరే భావన కలిగించారు. అయినప్పటికీ సినిమా పరంగా చిరంజీవి సత్తా చాటారు. చిరంజీవి వచ్చే ఏడాది 70వ సంవత్సరంలోకి అడుగుపెట్టబోతున్నారు. కానీ ఆయన నేటికి హీరోగా సత్తా చాటుతూనే ఉన్నారు. రజనీకాంత్ తర్వాత ఆ వయసులోనూ యాక్టివ్గా చిరంజీవి నటిస్తున్నారు. కానీ రాజకీయంగా సైలెంట్ అయిపోయారు. కానీ ఇప్పుడు చిరంజీవి సినిమాలు తగ్గించారు. వయస్సు మీద పట్టడంతో ఆయన వచ్చే రోజుల్లో క్యారెక్టర్ ఆర్టిస్ట్గా నటించే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. ఒకటి రెండు సినిమాల తర్వాత ఆయన పొలిటికల్ కెరియర్ మొదలు పెట్టొచ్చన్న అభిప్రాయం కూడా ఉంది. అటు వయస్సు మీద పడుతోంది, ఇటు సినిమాల్లోనూ గతంలోలా చేయడం కష్టం అన్న అభిప్రాయం నెలకొంది. మొత్తంగా వచ్చే రోజుల్లో ఆయన రాజకీయాల్లో యాక్టివ్ రోల్ పోషించే అవకాశం స్పష్టంగా కనిపిస్తోందన్న అభిప్రాయం ఉంది. ఇటీవల సినీ ఇండస్ట్రీ చుట్టూ రాజకీయం నడుస్తోంది. గతంలో తన తమ్ముడు ప్రజారాజ్యం పార్టీలో పనిచేయగా ఇప్పుడు మెగాస్టార్ తమ్ముడు పార్టీలో చేరే ఉద్దేశం లేనట్టుగా కనిపిస్తోంది. గతంలోనూ ఒకే కుటుంబం రెండు పార్టీల్లో ఉంది. నాడు పవన్ బీజేపీకి జై కొడితే చిరంజీవి కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ జనసేనలో ఉంటే తాను మరో పార్టీలో కూడా ఉండకూడదన్న లెక్క కూడా ఏమీ లేదు. దీంతో చిరంజీవి ముందు బీజేపీ మాత్రమే ఒక ఆప్షన్గా కనిపిస్తోంది. కేంద్ర ప్రభుత్వంలో కీలకంగా ఉన్న ఓ మంత్రి ఇటీవల నిర్వహించిన కార్యక్రమంలోనూ చిరంజీవి ప్రధాని నరేంద్ర మోడీకి స్వాగతం పలికేలా పరిస్థితులు మారటంతో ఏదో జరుగుతోంది అన్న చర్చ మొదలైంది. తాజాగా బీజేపీ నేత టీజీ వెంకటేష్ సైతం చిరంజీవికి ప్రధాని మోడీతో సత్సంబంధాలున్నాయని చెప్పారు. ప్రధానితో అనుబంధం ఉన్నంత మాత్రాన ఆయన బీజేపీలో చేరతారనుకోవాల్సిన అవసరం లేదన్నారు. బీజేపీలో టైంపాస్ నాయకుడిగా ఉన్న టీజీ మాటలను పట్టించుకోనక్కర్లేదని, అసలైన బీజేపీ నేతలు చిరంజీవిని కాషాయ కండువా కప్పుకునేలా చేస్తున్నారన్న ప్రచారం కమలదళంలో జోరుగా వినిపిస్తోంది. బీజేపీ సీనియర్ నేత ఒకరు చాన్నాళ్ల నుంచి చిరంజీవిని బీజేపీలోకి తీసుకొస్తే అది తమకు ఆంధ్ర, తెలంగాణ రెండింటిలోనూ ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. అంటే చిరంజీవి సేవలను రెండు రాష్ట్రాల్లో వినియోగించుకోవాలని బీజేపీ భావిస్తున్నట్టుగా అర్థం చేసుకోవాల్సి ఉంటుంది. అదే టైంలో చిరంజీవి సైతం హనుమాన్ భక్తుడిగా ఉన్నారు. ఇది మెగాస్టార్కు బీజేపీకి దగ్గరయ్యేందుకు నప్పుతుందని కూడా అభిమానులు ఆశిస్తున్నారు. బీజేపీ నేతలు అదే భావంతో ఉన్నారు. మరోవైపు మోడీ అంటే చిరంజీవికి, చిరంజీవి అంటే మోడీకి పరస్పర అభిమానం కూడా ఉందంటారు. చిరంజీవి బయటకొచ్చి యాక్టివ్ రాజకీయాల్లోకి వస్తారా లేదంటే తెర వెనుక ఉంటారా అన్నది చూడాలి. ఎందుకంటే బీజేపీకి చిరంజీవి యాక్టివ్గా ఉంటేనే ఎక్కువ ఫలితం ఉంటుంది. ఆయన రాజకీయంగా ఇనాక్టివ్గా ఉంటే అది బీజేపీకి ఎలాంటి ఉపయోగం ఉండదు అన్న భావన ఉంది. అందుకే చిరంజీవి విషయంలో బీజేపీ ఎలా వ్యవహరిస్తుందో చూడాలి. వాస్తవానికి చిరంజీవికి మైనారిటీల్లో భారీ ఆదరణ ఉంది. బీజేపీలో చేరితే ఆ వర్గీయులు ఎలా ఆలోచిస్తారు అన్న వెర్షన్ కూడా ఉంది. దీంతో చిరంజీవి ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో, బీజేపీ ఎలా రియాక్ట్ అవుతుందో త్వరలోనే తేలిపోనుంది. Right, Chiranjeevi political re entry పైన ఇవాళ డిబేట్లో మనం డిస్కస్